ఆంధ్రప్రదేశ్ మీడియాలో మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి కేసులు, ఆయన బెయిల్ మీద ఉన్నాడు, ఇన్ని సంవత్సరాలుగా బెయిల్ మీద తిరుగుతున్నాడు, ఈయన వెంటనే జైలుకు పోతాడు, అరెస్ట్ అయిపోతాడు, ఇన్ని రకరకాల కథనాలు వస్తున్నాయి. కానీ చంద్రబాబు నాయుడు కూడా బెయిల్ మీద ఉన్నాడు, అనేక మంది ఇతర నాయకులు కూడా బెయిల్ మీద ఉన్నారనే విషయాన్ని మనము గుర్తుంచుకోవాల్సి ఉంది. చంద్రబాబు నాయుడు స్కిల్ కుంభకోణంలో ఉన్నాడు, అలాగే ఔటర్ రింగ్ రోడ్డు వ్యవహారంలో ఉన్నాడు, అమరావతిలో ఔటర్ రింగ్ రోడ్డు వ్యవహారంలో ఉన్నాడు, అలాగే అసైన్డ్ భూములను ఇతరులకు కేటాయించడం, వాళ్ళు కొనుగోలు చేస్తే వాళ్ళు చూస్తూ ఊరుకోవటం, దానికి అనుమతించడం లాంటి అనేక కేసుల్లో ఆయన ఇరుక్కున్నాడు. మరి మాట్లాడితే నాయకులను, అంటే ప్రతిపక్ష నాయకులను అరెస్ట్ చేశారు. ఇప్పుడు కేజ్రీవాల్ జైలులో ఉన్నాడు, కేసీఆర్ కుమార్తె కవిత జైల్లో ఉన్నది, మళ్ళీ అలాగే జార్ఖండ్ ఆయనని చాలా కాలం జైల్లో ఉంచారు. అలాగే ఇతర కారణాల వల్ల, అవినీతి కల కారణాలు ఇలాంటి మీద వాళ్ళని జైల్లో పెడుతున్నారు. మరి చంద్రబాబు గురించి ఏమిటి అనే ప్రశ్న పార్లమెంటులో, లోక్సభలో ఈరోజు రావటం విశేషం అంట. తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ కళ్యాణ్ బెనర్జీ లోక్సభలో చంద్రబాబుపై కేసులు ఏమయ్యాయి, చంద్రబాబుపై ఈడీ సిబిఐ ఎందుకు అరెస్టు చేయలేదు, ఆయన అవినీతి పరుడు కాదా, ఆయన పై కేసులు ఎందుకు పెండింగ్లో ఉన్నాయి, బీజేపీతో చేతులు కలిపితే ఎన్డీఏలో చేరితే వారిపై కేసులు వాషింగ్ మిషన్లో వేసినట్లేనా అని ప్రశ్నించారు. ముఖ్యంగా ఈ ప్రశ్న టీఎంసీ వాళ్ళు అడగటానికి కారణం ఏంటంటే, టీఎంసీకి చెందిన నాయకుల మీద అనేక మంది మీద ఈడీలను సిబిఐలను ప్రయోగించి వారిని తమ పార్టీలో బీజేపీ చేర్చుకుంది. టీఎంసీని అస్థిరపరచడము, మమతా బెనర్జీని అస్థిరపరచడము, ఆమెను అసలు ఆనవాలు లేకుండా చేయాలని గట్టి ప్రయత్నం చేస్తుంది. అయినా కానీ ఆమె రోజు రోజుకి ప్రతి ఎన్నికకు బలపడుతూ వచ్చారు. అసెంబ్లీ వరుసగా 3 అసెంబ్లీ ఎన్నికల్లోనూ ఆమె సీట్లు పెంచుకుంటూ వచ్చారు. 2019లో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో 18 సీట్లు బీజేపీ నెగ్గినా ఇప్పుడు 11, 12కి తగ్గించగలిగారు. ఆమె సత్తా అలాంటిది. ఇప్పుడు ఆ టీఎంసీ నాయకులు చంద్రబాబు నాయుడుపై ప్రశ్నలు లేవనెత్తడము కొంచెం ఆసక్తి కలిగించే విషయము. అంటే చంద్రబాబు అనేక మార్లు మమతా బెనర్జీని కలిశారు. మమతా బెనర్జీ కూడా గతంలో ఒక విషయం చెప్పారు, చంద్రబాబు నాయుడు పెగాసస్ సాఫ్ట్వేర్ కొనుగోలు చేసినట్లు తన వద్ద సమాచారం ఉన్నదని ఆమె చెప్పారు. ఇవన్నీ అంటే ఏదో ఒక దశలో చంద్రబాబు నాయుడుకి ఆమెకి చెడడం కారణమా, లేకపోతే తమ పార్టీ నాయకులను అరెస్ట్ చేస్తున్నారు, ఎందుకు చంద్రబాబును అరెస్ట్ చేయటం లేదు అనే అంశాన్ని దేశ ప్రజల దృష్టికి తీసుకురావడానికి ఆమె లేవనెత్తారా? ఏది ఏమైనా ఇది చాలా ఆసక్తికరమైన డెవలప్మెంట్ అని చెప్పవచ్చు.